Hello all, welcome to my channel Sumana Subrahmanyam. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూసినట్లయితే please subscribe to my channel and I'm Sumana. ఈరోజు వీడియోలో ఏంటంటే మేము కెనడా నుంచి యూఎస్ఏకి మూవ్ అవుతున్నాం ఒక 2 వీక్స్కి. టొరంటో నుంచి యూఎస్ఏ బార్డర్కి 2 అవర్సే డిస్టెన్స్, పెద్ద డిస్టెన్స్ ఏం లేదు. కానీ యూఎస్ఏ బార్డర్ నుంచి మేము వెళ్ళే place Ohio, almost 4 hours drive, మొత్తం 6 hours journey. So morning 4:30 కల్లా స్టార్ట్ అవుదాం అనుకున్నాం కానీ బట్ ఆల్మోస్ట్ 6 అయిపోయింది. వర్షం పడుతోంది, చాలా జాగ్రత్తగా స్పీడ్ లిమిట్స్ చూసుకుంటూ డ్రైవ్ చేయాలి. కార్ ఎక్కే ముందు జాను కొంచెం క్రాంకీ అయింది, ఇంకా ఆప్షన్ లేక లాలీపాప్ ఇవ్వాల్సి వచ్చింది. ఈ ఎంటైర్ జర్నీలో జానుకి స్క్రీన్ టైం ఇవ్వకుండా మేనేజ్ చేద్దాం అనుకుంటున్నాను. చూడాలి ఎంతవరకు సక్సెస్ అవుతాననేది. లక్ష్మికి డెట్రాయిట్లో వర్క్ ఉంది ఈ 2 వీక్స్. సో ఈ 2 వీక్స్ నేను జాను టొరంటోలో ఒక్కళ్ళమే ఉండటం అనేది కష్టం అనిపించింది. సో అందుకని ఒహాయోలో నా కజిన్స్ ఉంటారు. నా కజిన్ వాళ్ళ ఇంట్లో లక్ష్మి నన్ను జానుని డ్రాప్ చేసి డెట్రాయిట్ వెళ్ళిపోతారు. యూఎస్ఏ బార్డర్ దగ్గర చేసిన చెకింగ్స్ అలాగే అక్కడ అడిగిన క్వశ్చన్స్ గురించి వీడియోలో చెప్తాను. వీడియోని ఎండింగ్ వరకు చూడండి. Hash brown and coffee is the breakfast. ఇలాంటి లాంగ్ జర్నీస్లో బ్రేక్ఫాస్ట్ అనేది మనం క్యారీ చేయాలనేది నాకు బాగా తెలిసొచ్చింది. Here we go, no screen time journey అనేది స్టార్ట్ అయింది. ఫస్ట్ పిచ్చిగీతలు గీసుకోమని ఇలాగ స్లేట్ అండ్ పెన్సిల్ ఇచ్చాను. తర్వాత ఈ మ్యూజికల్ ఐప్యాడ్ని ఇచ్చాను మ్యూజిక్ని ఎంజాయ్ చేయమని. అలా కాసేపు ఆ మ్యూజిక్ని ఎంజాయ్ చేస్తూ కూర్చుంది. తర్వాత గ్రేప్స్ ఇచ్చాను. ఫస్ట్ గ్రేప్స్ని తినకుండా ఆడుకుంది, కానీ కాసేపు అయిన దగ్గర నుంచి తినడం స్టార్ట్ చేసింది. బోర్డర్ క్రాస్ అయ్యేంత వరకు వర్షం పడుతూనే ఉంది. ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసినట్టున్నాం, లేక్ షోర్ కనిపిస్తోంది. ఇంకా మా వరకు వస్తే ఇక్కడ నేను ఒక ఫిల్టర్ ట్రై చేశాను, నాకు నచ్చలేదు. జాను కాసేపు దానికి వచ్చిన రైమ్స్ని పాడుకుంటూ టైంపాస్ చేసింది. కాసేపు దానిమ్మ గింజలు సేవ్ చేశాయి టైంని. బయట లొకేషన్స్ ఏమైనా షూట్ చేసి చూపిద్దామన్నా కానీ ఏం లేదు, అంత హైవేనే. వచ్చేసాం బార్డర్ దగ్గరికి. మీరు ఇప్పుడు చూస్తుంది మొత్తం నయాగరా డౌన్ టౌన్. ఫాల్సే కాదు, డౌన్ టౌన్ కూడా చాలా బాగుంటుంది. అమెరికాకి కెనడాకి మధ్యలో నయాగరా ఫాల్స్ ఉంటుంది. అమెరికా సైడ్ ఉన్న నయాగరా ఫాల్స్ వ్యూ అనేది ఫేమస్. కాకపోతే కెనడా సైడ్ ఉన్న నయాగరా ఫాల్ వ్యూ అనేది చాలా బాగుంటుంది. కెనడా సైడ్ నుంచి 2 సైడ్స్ వ్యూ చూడొచ్చు, అమెరికా సైడ్ అలాగే కెనడా సైడ్ది. ఈసారి నయాగరా ఫాల్స్కి వెళ్ళి మొత్తం వ్లాగ్ చేసి ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తాను.
ఇక్కడ కార్ ఆగేసరికి ఇంకా సీట్ బెల్ట్ తీసేయమని దిగుతానని చెప్పి ఏడవడం స్టార్ట్ చేసింది. ఆ బుక్లో ఉన్న బేబీ ఫేసెస్ చూపించి కాసేపు ఎలాగోలా డైవర్ట్ చేశాను. హైదరాబాద్ నుంచి విజయవాడకి బస్సులో వెళ్ళినట్టుగా ఇలా అమెరికా నుంచి కెనడాకి, కెనడా నుంచి అమెరికాకి బస్సులో వెళ్ళొచ్చు. కాకపోతే ఇలా బార్డర్ చెకింగ్ దగ్గర ఎక్కువ టైం పట్టేస్తుంది. ఏం చెప్పమంటారు, అనుకున్నది ఒకటి అయింది ఇంకొకటి. కరెక్ట్గా సెక్యూరిటీ చెక్ ఇన్ మా టర్న్ వచ్చేసరికి బాగా క్రాంకీ అయిపోయింది. సీట్ బెల్ట్ తీసేయమని ఇంకా ఆప్షన్ లేక ట్యాప్ పెట్టేశాను. హాఫ్ అన్ అవర్లో అయిపోయింది, పెద్ద టైం ఏం పట్టలేదు. లగేజ్ మొత్తం తీసి చూపించమంటారు అనుకున్నాను, కానీ అసలు లగేజ్ అనేది కార్లోంచి తీయలేదు. సింపుల్ క్వశ్చన్సే అడిగారు. ఏం చేస్తుంటారు, ఎవరి దగ్గరికి వెళ్తున్నారు, ఏ ప్లేస్కి వెళ్తున్నారు, ఫుడ్ ఏమైనా క్యారీ చేస్తున్నారా, ఆల్కహాల్ ఏమైనా క్యారీ చేస్తున్నారా అని. ఆరెంజ్ ఫ్రూట్ అనేది అసలు క్యారీ చేయకూడదంట. ఎనీ సిట్రస్ రిలేటెడ్ ఫ్రూట్స్ అనేది కెనడా నుంచి యుఎస్కి అసలు క్యారీ చేయకూడదంట మాకు చెప్పారు. జాను ఆరెంజెస్ తింటుంది కదా అని చెప్పి పెట్టుకున్నాను, అది తీసి ఇచ్చేయాల్సి వచ్చింది. రూట్ అయితే చాలా బాగుంది. ఒక సైడ్ మొత్తం నయాగరా లేక్ షోర్. కాకపోతే ఫుడ్ అనేది క్యారీ చేయాలి. బేబీస్కి ఎలా అయినా మనం ఫుడ్ క్యారీ చేస్తాం, కానీ మన వరకు అట్లీస్ట్ స్నాక్స్ అయినా సరే క్యారీ చేయాలి. ఎంటైర్ 6 అవర్స్ జర్నీలో మాకు ఒక 4 అవర్స్ వరకు ఎక్కడ ఏది ఫుడ్ ఆప్షన్ అనేది కనిపించలేదు. ఉన్న బేగల్స్, కాఫీ తప్పితే ఏమీ లేదు. మేము మా డెస్టినేషన్కి రీచ్ అయిపోయాం. 6 అవర్స్ జర్నీ కాస్త ఆల్మోస్ట్ 8 అవర్స్ టైం పట్టేసింది. మధ్యలో ఒక హాఫ్ అన్ అవర్ బార్డర్ దగ్గర ఆగాము. తర్వాత ఒక 2 టైమ్స్ ఆగాల్సి వచ్చింది జాను కోసం, తప్పలేదు. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please do subscribe, like, share and comment.